మన సాక్షిలో. ఎప్పుడు తప్పుడు వార్తలే ఈ దిక్కుమాల సాక్షిలో. ఇంకా ఒక వార్త రాసేసాడు అప్పుడు ఇందులో. మరి ఇంత ద్రోహమా, ఇంత బరి తెగింప, కూటమి సర్కారు తీరుపై వైఎస్ జగన్ మండిపాటు. మాకైతే ఎక్కడ కనపడలా. ఆ మండిపోయేది ఏదో అసెంబ్లీకి తగలడి మండిపోవచ్చు కదా, ఏం పోయే కాలం నీకు? నీకు ఏం పోయే కాలం నాకు అర్థం కావట్లేదు. ఆ ట్విట్టర్లో మండిపోతాడు, లేదంటే ఫేస్బుక్లో మండిపోతాడు, ఇంకా అక్కడ మండిపోవడమేనేమో. ఆ మండిపోయి తగలడేది ఏదో అసెంబ్లీలో మండిపో, పీడ వదిలిపోద్ది. అసెంబ్లీకి రా, అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో మాట్లాడు. అండ్ ట్విట్టర్లో ట్వీట్ వేస్తావా? ఆ ట్వీట్ కూడా నువ్వు నాకు తెలిసి వదిలేదు, వేరే విషయం. కానీ ట్విట్టర్లో ప్రశ్నించేస్తున్నాడు ప్రభుత్వాన్ని. ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసాడు ఈ వ్యక్తి. ఈ వ్యక్తి ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసి అసెంబ్లీకి వెళ్ళకుండా ట్విట్టర్లో మండిపోతున్నాడు, ఫేస్బుక్లో ఉండిపోతున్నాడు, అక్కడ రాలిపోతున్నాడు. ఏం మాటలు ఇవి? వరుసగా కేబీ క్యాబినెట్ మీటింగ్లు, అమలుకు నోచుకొని పథకాలు, తల్లికి వందనం, రైతు భరోసా ఎక్కడ చంద్రబాబు? ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తామనా లేదా? తల్లికి వందనం ఈ ఏడాదికి ఇవ్వం అని క్యాబినెట్లో తేల్చి చెప్పేశారు. ఇంతకన్నా మోసం దాకా ఏమైనా ఉంటుందా? నువ్వు అస్సలు మాట్లాడడానికి కూడా సరిపో. నువ్వు ఏది మాట్లాడినా ఆ మండిపోవడాలో, ఆ రాలిపోవడాలో, ఆ పేలిపోవడాలో ట్విట్టర్లోని ఫేస్బుక్లోని కాదు. నువ్వు ఒక ఎమ్మెల్యేవి, ఒక మాజీ ముఖ్యమంత్రివి, నువ్వు అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీలో అడగాలి. అసెంబ్లీలో అడిగితే నీకు ఒక క్లారిటీ వచ్చింది. నువ్వు అడుగుతావు, తిరిగి చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్తారు, తిరిగి మంత్రులు ప్రశ్నలు వేస్తారు. నీకు చేతనైతే ఖచ్చితంగా అప్పుడు నువ్వు సమాధానం కూడా చెప్పాలి. మొట్టమొదటి ఏమని అడుగుతారు ఏమని అడుగుతారు అనుకుంటున్నావు? నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత, నువ్వు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎన్ని నెలలకి సంక్షేమ పథకాలు అమల్లోకి తీసుకొచ్చావని అడుగుతారు అసెంబ్లీలో. యా నువ్వు ట్విట్టర్లో మండిపోయి ఊడిపోతున్నావు కదా, అసెంబ్లీలో అయితే అలా కుదరదు. నువ్వు లేచి అడగగానే అటుపక్క నుంచి ముఖ్యమంత్రి గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరైనా సరే లెగిసి, అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రెండు వేల పంతొమ్మిది మే నెలలో ప్రమాణ స్వీకారం చేశాడు, సంక్షేమ పథకాలు ఎప్పటి నుంచి అమలు చేశాడో చెప్పాలని చెప్పేసి కోరుకుంటున్నాను చెప్పి అడిగారు అనుకో, అక్కడ చచ్చిపోతాడు. వేరే ఆప్షన్ లేదు, ఇంకా సచ్చినట్టు చెప్పాల్సిందే. నేను రెండు వేల ఇరవై నుంచి స్టార్ట్ చేశాను అంటాడు. అప్పుడు అప్పుడు ఒక ఎన్ని నెలలు టైం తీసుకున్నావు కదా, ఎందుకు తీసుకున్నావు ఎన్ని నెలలు? ప్రభుత్వం కొత్తగా ఏర్పడింది కాబట్టి అన్ని విధాలుగా ఆలోచించి సమీక్షలు జరిపి ఏ పథకాన్ని ఏ విధంగా అమలు చేయాలని నువ్వు తీసుకున్న నిర్ణయం, అవునా? తర్వాత ఇంకో ప్రశ్న అడుగుతారు, నువ్వు తల్లికి వందనము రైతు భరోసా అని చెప్పేసి నువ్వు అమ్మఒడి అన్నావు, రైతు భరోసా, విద్యా దీవెన, విద్యా కానుక ఇవన్నీ వాళ్ళు కూడా చెప్పుకోతావు కదా, ఎన్ని ఏళ్ళు ఇచ్చావు నువ్వు? ఎన్ని సంవత్సరాలు అమలు చేసావు? మూడు సంవత్సరాలు. అది కూడా అడుగుతారు అసెంబ్లీలో. అసెంబ్లీలో ఈ ప్రశ్నలన్నీ నువ్వు ప్రభుత్వాన్ని అడిగినప్పుడు సమాధానం చెప్తారు ప్రభుత్వం తరపు నుంచి. అలాగే గత ఐదేళ్లలో నువ్వు ఏం పీకి పొడిచేవో నేను ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ తిరిగి అడుగుతారు, దానికి సమాధానం చెప్పలేక నువ్వు అసెంబ్లీకి వెళ్ళవు.
ఐదేళ్ళు పరిపాలించి ఏ పథకమైనా సరే మూడేళ్ళే అమలు చేసాడండి. మూడు సంవత్సరాలే ఇచ్చాడు. అమ్మ ఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, విద్యా కానుక, విద్యా దీవెన ఏదైనా కావచ్చు. ఇచ్చింది ఎన్ని సంవత్సరాలు? మూడు సంవత్సరాలే. లాస్ట్లో ఒక పద్నాలుగు వేల కోట్ల రూపాయలకు సంబంధించి విద్యా కానుక అని, విద్యా దీవెన అని చెప్పేసి అని రైతులకు సంబంధించి ఒక ఏడు సార్లు బటన్ నొక్కేసాడు. జనవరి నుంచి స్టార్ట్ చేసి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి స్టార్ట్ చేసి మార్చి వరకు, మార్చి పదకొండో తారీఖు వరకు బటన్ నొక్కుతూనే ఉన్నాడు. పద్నాలుగు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టేసాడు బటన్ నొక్కి. ఏది ఈ పథకం నేను అమలు చేస్తున్నాను, ఇక బటన్ నొక్కేస్తున్నాను, డబ్బులు వచ్చేస్తున్నా చూసుకోండి వాడు. డబ్బులు ఎవరికి వెళ్ళి కాదు, అది కూడా ఫేక్ బటనే. ఆ ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఏదేదో ఓపెన్ చేసి ఎంటర్ కొట్టమనేవారు. మనోడు వెళ్ళి తింగర తింగరగా అక్కడికి వెళ్ళిపోయి ల్యాప్టాప్ ఓపెన్ చేయగానే ఎంటర్ కొట్టేసేవాడు. అక్కడ ఎంటర్ కొట్టేస్తే ఉపయోగం ఉందో, నేను కూడా కొట్టేస్తాను, ల్యాప్టాప్ ఇక్కడ పెట్టుకుని బోల్డ్ ఎంటర్లు కొట్టేస్తాను, ఇక్కడ డబ్బులు పడాలి కదా, పడాయి డబ్బులు. నువ్వు సంక్షేమ పథకాల పేరుతో పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టేసుకొని నేను అప్పుడు డబ్బులు వేసేస్తున్నా, ఇప్పుడు డబ్బులు వేసేస్తున్నా అని చెప్పేసి అని ప్రజల సొమ్ములో, దానికి కూడా ప్రజల సొమ్మే. ఏమైంది, ఏం చెప్పాడు తెలిసిన లాస్ట్లో? నేను బటన్ నొక్కేసాను, డబ్బులు వేయలేదు, ఎలక్షన్ కమిషన్ ఒప్పుకోలేదు, చంద్రబాబు నాయుడు గారు లేఖ రాశాడని మాట్లాడాడు. డబ్బులు వేస్తాను కంటే చంద్రబాబు నాయుడు గారు డబ్బులు ఇవ్వద్దని చెప్పేసి అని ఎలక్షన్ కమిషన్కి లేఖ రాశారంట. అప్పటికే నోటిఫికేషన్ వచ్చేసిందంట, కోడ్ అమల్లో ఉంది కాబట్టి మేము డబ్బులు వేయలేకపోతున్నామని మాట్లాడాడు. సొంట కదా సవట కదా అంటే మరి జనాలు మరి అంత ఎరుపప్పలా, జనానికి తెలియదు. నువ్వు జనవరిలో బటన్ నొక్కిన దానికి ఇమీడియట్గా అప్పుడే ఒక రెండు మూడు రోజుల్లో డబ్బులు వేసేస్తుంటే కోడి ఎందుకు అమల్లోకి వచ్చింది? కోడి ఎప్పుడు అమల్లోకి వచ్చింది? ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు తర్వాత కానీ అమల్లోకి వచ్చింది మనకి, అంతే కదా. నువ్వు మార్చి పదకొండు వరకు బటన్ నొక్కుంటూ వచ్చావు, కోడి అమల్లో లేదప్పటికి. ఒకవేళ నిజంగా కోడి అమల్లో ఉంటే నువ్వు ఆ సభలు కూడా పెట్టుకునేవాడు కాదు కదా. నువ్వు చెప్పినట్టుగా నిజంగా కోడి అమల్లో ఉంటే నువ్వు అసలు ఆ సభలు పెట్టుకుని ఆ బటన్ నొక్కడానికి కూడా లేకుండా ఉండేది. మరి అప్పుడు లేని అభ్యంతరం ఇప్పుడు ఎందుకు వచ్చిందిరా అంటే నీ శాతకంతనం. ఇలాగా ఒకటి రెండు కాదు జగన్మోహన్ రెడ్డి బోల్డ్ ఉంటాయి. అసెంబ్లీకి వెళ్ళి తగలాడితే మనకు తెలుసుద్ది. ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చాక వంచన. రైతులకు కేంద్రం ఇచ్చేది కాకుండా ఏటా ఇరవై వేలు ఇస్తున్నారు. ఖరీఫ్ పోయింది, రబీ కూడా ముగుస్తుంది, పైసా ఇవ్వలేదు. పెట్టుబడి సాయం, కనీస మద్దతు ధర, ఉచిత పంటల బీమా ఏదీ లేదు. పిల్లలు, తల్లులు, రైతులు, యువత, వాలంటీర్లను ఆ వాలంటీర్లు అందరినీ మోసం చేశారు. పైగా బాదుడే బాదుడు, అడుగడుగునా స్కాములు. ఆగ్రహంతో రగిలిపోతున్న ప్రజలు. గొంతుకగా వైఎస్ఆర్సీపీ నిలుస్తుంది. ఎక్కడ? ట్విట్టర్లోనే. సరే, రోడ్డు ఎక్కు. ఓకే, నిజంగా నువ్వు చెప్పినట్టు పిల్లలు, తల్లులు, రైతులు, యువత, వాలంటీర్లు, ప్రజలందరూ రోడ్డు ఎక్కేస్తున్నారంటే వాళ్ళతో పాటు నువ్వు కూడా రోడ్డు ఎక్కు.
నువ్వు కూడా రోడ్డు ఎక్కి దేని మీద ఎవరు రగిలిపోతున్నారో చెప్పే ప్రయత్నం చెయ్యి. అది మాత్రం చేయడు. ఆ బెంగళూరు కొంపదులు బయటికి రాడు, అక్కడికి వెళ్ళిపోతాడు మాట్లాడితే. వారానికి ఒకసారో లేదంటే పది రోజులకు ఒకసారో లేదంటే ఎవరైనా చనిపోతే వచ్చి అక్కడికి వెళ్ళి ఆ శవం దగ్గర నవ్వేసి మళ్ళీ బెంగళూరుకి వెళ్ళిపోతాడు. మాట్లాడితే ట్విట్టర్లో మండిపోతానంటాడు. సో దయచేసి ఈ అపభయగోలు చెప్పొద్దు. ప్రెస్ మీట్ పెట్టు. ఆ ప్రెస్ మీట్ కూడా నీ కొంపలో కాదు, పార్టీ ఆఫీస్లో పెట్టు. పార్టీ ఆఫీస్ కూడా మార్చారు కదా, పార్టీ ఆఫీస్లో పెట్టు, అందరిని పిలువు. అందరిని పిలిచి వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పు. అలా పెట్టడం మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టాలంటే మళ్ళీ ఒక రికార్డెడ్ ప్రెస్ మీట్, ఎవ్వరూ ఉండకూడదు. అక్కడ కూడా మన కార్యకర్తలే ఉండాలి, జర్నలిస్టుల పేరుతోటి. చెప్పాల్సిందల్లా చెప్పేసిన తర్వాత మనకు నచ్చిన క్వశ్చన్ వాళ్ళ చేత అడిగించుకుంటాడు. దానికి కూడా సమాధానం చెప్పడానికి కాదు, సోదబ్బతానికి. అడిగిన ప్రశ్నలు కానీ సమాధానం చెప్తాను అనుకుంటున్నారు, దానికి సమాధానం చెప్పడు. ఏ వద్దులేమ్మా వాళ్ళ గురించి ఏం మాట్లాడతాం అంటాడు. అడిగిపించుకునేది ఈ పనోడే, సమాధానం చెప్పకుండా దాటేసేది కూడా ఈ పనోడే. దాన్ని స్లో మోషన్లో కట్ చేసి నాలుగు మెరుపులు యాడ్ చేసి, ఈ వైసీపీ సోషల్ మీడియాలో కొంతమంది పేటీఎం కుక్కలు ఉంటాయి, వాళ్ళు ఎలివేషన్ ఇచ్చేస్తారన్నమాట. మనోడు ప్రశ్న అడగగానే మనోడు వద్దులే అనగానే స్లో మోషన్ మాట ఇక్కడ కళ్ళలోంచి మెరుపులు వస్తాయి. ఇంక జగనన్న వీరుడు, పెద్ద సూర్యుడు, ధీరుడు అయిపోయాయి. మన బతుకంతా ఎలివేషన్ ఇచ్చుకోవడం ఏంటి? చేసింది చెప్పుకోలేరా? ఐదేళ్ళు మనం ఏం చేసామో చెప్పుకోవాలి కదా. అది వదిలేసి స్లో మోషన్లో ఎడిటింగ్లు వేస్తారు ఇక్కడ, అది ఒకటి తక్కువైంది. చంద్రబాబు శిప్రం, రెడ్ బుక్కే రాజ్యాంగం, రాష్ట్రంలో బరి బరితెగించి వ్యవహరిస్తున్న సిఐడి. ఇదే రెడ్ బుక్ గురించి జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు నోటుకు వచ్చినట్టు మాట్లాడేవారు. ఇష్టానుసారంగా రెడ్ బుక్ మడిసిట్టేసుకోమనండి. ఇవాళ రెడ్ బుక్ అని చూస్తే ఒక్కొక్కరికి మడతడిపోతుంది, నోటని మాట కూడా రావట్లేదు. మన పేరు ఎప్పుడు వచ్చుద్దా, మన పేరు వచ్చుద్దా అని చెప్పేసి అని ఒక్కొక్కడు పోసుకుంటున్నాడు అనమాట.